వైశ్య సమాజ ఆ పతాకం మీద మధ్యలో అమ్మవారు, తర్వాత గోమాత, త్రాసు, నాగలి, ఓడ. గోమాత అంటే ఫస్ట్ మనము ఈ జన్మ అంటే ఆర్యవైశ్య జన్మ ఈ యొక్క భూమి మీద మనకు కేటాయించింది గోరక్షణ. అందుకనే మనల్ని పూర్వము గోమట్లు అని కూడా అనేవారు. ఆ గోమట్లే కాల పరిక్రమణలో కోమట్లుగా అయింది. ఎప్పుడైతే ఆ యొక్క గోమాత రక్షణ చూసుకుంటామో దాంతోపాటు పాడి ఉంటుంది, అంటే పాడి పంట. ఆ పంటకు గుర్తుగానే మనకు నాగలి. తర్వాత ఇంకా మనందరికీ తెలిసిందే మన డిఎన్ఏలో ఉంది త్రాసు. ఈరోజు వైశ్య సామాజిక వర్గాన్ని హేళన చేస్తున్నారు, కానీ ఒకప్పుడు పల్లెలో ఏ పంట అమ్మాలన్నా, ఏ ఆస్తి అమ్మాలన్నా, లెక్కాచారం ఏదైనా ఎంత పెద్ద రెడ్డి అయినా అయ్యగారిని పిలుచుకరాపోండ్రా అంటాడు, అయ్యగారిని పిలుచుకరాపోండ్రా అంటాడు. అంత గౌరవం ఉండేది మనకి. ఇంకొకటి, మనకు ఐలయ్య గారు పోయిన సంవత్సరం చాలా అవమానంగా మాట్లాడినాడు. ఒక విషయం, పల్లెలో వైశ్యుడు ఈ కిరాణా షాప్ మెయింటైన్ చేస్తాడు. సంవత్సరం పొడుగునా ఆ ప్రజలందరికీ అప్పులు ఇస్తే ఆ తర్వాత మాసూలు వచ్చిన తర్వాత మనం జమ వేసుకునే వాళ్ళం. అంటే సంవత్సరం పొడుగునా ఆహారంలో సహాయం చేసే వైశ్య సామాజిక వర్గం మనది. వాళ్ళ అవసరాలు అన్నీ తీరుస్తాం అప్పు రూపంగా, మళ్ళీ ఇస్తారు. కానీ సంవత్సరం పొడుగునా మనము ఆ యొక్క కైపు పట్టుకోవాలి అప్పిచ్చి. అంత సహాయం చేసిన అగ్రకులం అనేది సామాజిక వర్గము సమాజాన్ని ఆ రోజుల్లోనే పట్టించుకుంటున్నది. రెండోది, త్రాసు అయిపోయింది, నాగలైపోయింది, మరి ఓడెందుకు? ఎవరైనా చెప్తారా ఓడ ఎందుకట్లా ఓడలేదు? అది వాణిజ్యాన్ని గుర్తు. వాణిజ్యం వ్యాపారం ఒకటే అనుకుంటాం, కాదు. వ్యాపారం అంటే ఒక పరిధిలో చేసేది, వాణిజ్యం అంటే ఖండాంతరాలకు. అంటే మీకు చరిత్ర చదివితే తెలుస్తుంది, లవంగాలు యాలకులు వజ్రాల కన్నా విలువ కలిగినటివి, వజ్రాల కన్నా విలువ. అటువంటి వాటిని కూడా ఖండాంతరాలకు కూడా మనం ఒకప్పుడు వ్యాపార రీత్యా అవి అమ్మడం జరిగింది. అంటే ఈ యొక్క టెక్నాలజీ అనేది లేనప్పుడే మన సామాజిక వర్గం వ్యాపారం మొత్తం ప్రపంచమంతా వ్యాపారం చేసింది. దాని గుర్తుగా ఆ యొక్క ఓడ గుర్తుంది. కాబట్టి ఇవి నాలుగు గుర్తులు. అదే యొక్క పరంపరలోనే ఈరోజు కూడా మన డిఎన్ఏలో ఉంది. సమాజాన్ని పట్టించుకునే ఏకైక కులంలో మనం పుట్టినందుకు గర్వపడాలి.
పురుషః సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం యదామృతత్వశేషాణः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా పాదోశ్చ విశ్వా భూతాని త్రిపాదయావిః యదాత్మకాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత.
ఒక్క నిమిషం.
రూపం నవాసాంసి అచక్షుర్తత్తేవ లక్షణం లోహితోక్షిశారశిష్టిభిः సూర్యస్యోదయనం ప్రతివాచముపాసతామితి తస్మై సర్వ ఏవం వేద సకల సంవవాసినో
క్లోజప్ చేయి. ఇంత వైడ్లో ఇలా తలకాయలు గిలకాయలు కనపడకుండా నీట్గా వస్తుంది. చేసిన ఒక్క బిట్టు పంపితే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా తీసినావు కదా, ఇట్లా తీ.
మేషా భవతి సప్తదిశో నానా సూర్యాః సప్తహోతారఋత్విజः దేవా ఆదిత్యాయే సప్యావ ఇంద్రదే శతకం శతం భూతస్యో ప్రాద్యా వా పృథివీ అంతరిక్షం సూర్య ఆత్మా జగతస్తశ్చేతి వేదమభ్రం నిభిషదే వాయకం సంవత్సరోమిదా క్వాహ క్వేయం దేవరాత్రి క్వమాదారుతవశ్రితాః అర్ధమాస ముహూర్తాః నిమేషాశ్రుతివిద్వాన్ ఇతి వత్సస్య వేదనా చంద్రమాస్య దురుచ్యతే అనాభోగాః పరం మృత్యుం పాపా సంయంతి సర్వదా ఆభోగాస్త్వేవ సంయంతి తత్ర మధ్యమవాహింతి చతుమగ్నిం చ సంప్రతి పృచ్ఛామి త్వా పాపకృతः యత్ర యాతయతే యమః పునస్తద్బ్రహ్మన్ ప్రబ్రూహి యది వేత్త సదోగ్రహ రోదస్యోరంతర్దే ఋషిర్హ దీర్ఘశ్రుత్తమః ఇంద్రస్య ఖర్వ గంగాధిర్గంగాధిః హస్తసుహస్తః పురుషాణం విశ్వావసౌ మోర్ధన్వ
గంట గంట గంట.
అవునా?
ఏత ఏవ విభక్తి నమో లోకాస్య గోప్తారం ప్రాజ్ఞ సోమస్య తృప్తా అస్తు ద్విపదే చతుష్పదే సోమపా ఇది నిగలౌ వ్యాఖ్యాత స్వస్య జగతస్పతిః ధ్యాయా స్త్రీపుమం శుక్రం వా మన్యచ్యతం వా మన్యదో విశ్వరూపే హని అంతరిక్షవృద్ధిరబోధకార్చిः పూరజర్చిः.
అది రాదు కదా, నువ్వేం పంపవు చెయ్య.
సార్వభౌముడిలోని అహంకార దేవగోవు సురత్న ఈ అగ్ని ప్రవేశం. ఇలా తలంపై ఉన్న సకల పాదాలకు పారాణి దిద్ది అరచేత గోరించి చిలుకాను చేతికిచ్చేదా. బంగారు బంగారు బాలవాసవి శ్రీవాసవాంబ తాగుడు మూతలు చాలించమ్మా.
హృదయాన నిను కొలిచి.
నంద్యాల శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవము. ఈరోజు పొద్దున్నే అమ్మవారికి నిమిషాంబ దేవాలయం నుంచి జలం సేకరించడం జరిగింది. అక్కడి నుంచి ఊరేగింపుతో ఇక్కడికి జలాభిషేకంతో అభిషేకం చేయడం అనేది, అలాగే సుగంధ ద్రవ్యాలతో, పండ్లతో, పూలతో అభిషేకం నిర్వహించడం అయింది. ఇప్పుడు పంచామృతాలతో ఇప్పుడు అమ్మవారికి కుంకుమార్చన ఉంది. దీని తర్వాత విందు కలదు. సాయంకాలము మహిళా మండలి వారిచే కార్యక్రమాలు కలవు. కావున తప్పక ప్రతి ఒక్కరూ ఇచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి. బంగారు పాదాలు, బంగారు వడ్డానము, బంగారు కాసుల దండ, అలాగే నిన్న దాతలచే పూజ నిర్వహించబడిన కిరీటము, వజ్రాలు పొదిగిన కిరీటము ఈరోజు అమ్మవారికి అలంకరించబడుతున్నది. కావున తప్పక విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. జై వాసవి. 14 లక్షలు వర్త్ వెండి తాపడం చేయించడం జరిగింది. అలాగే వెండి వస్తువులు అమ్మవారికి చేయించాలదలిచినాము. కాబట్టి ఎవరి దగ్గరన్నా వెండి ఉన్నా లేదా క్యాష్ రూపం కానీ లేదా ఏదో ఏ వస్తువు అయినా సరే తీసుకొచ్చి ఇచ్చినా కానీ దాన్ని వెండిగా తయారు చేసుకొని మరి అమ్మవారికి అలంకరిస్తాము. అట్లాగే మహిళా మండలి వారు కూడా 2516 రూపాయలు పెట్టి అమ్మవారికి పార్వతీ వాసవి అమ్మవారికి పార్వతీ అమ్మవారికి ఆభరణాలు చేయించదలిచినారు. కాబట్టి దానికి కూడా విరివిరిగా విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.